మే 13 తారీఖు రోజు తెలంగాణ రాష్ట్రంలో లోక్సభకు ఎన్నికలు నాలుగో దఫాలో జరగనున్నాయి. ఈ సందర్భంగా తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణలో పెద్ద ఎత్తున కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలపైన చర్చ జరుగుతూ ఉంది. నవంబర్ 30 తారీఖు తెలంగాణ అసెంబ్లీకి ఎన్నికలు జరిగాయి. ఆ సందర్భంగా 9.5 సంవత్సరాల కేసీఆర్ పాలన తీరుతెన్నులు, అవినీతి, అట్లాగే ఉద్యోగాలు కల్పించకపోవడము, అట్లాగే నోటిఫికేషన్లో అనేక అవకతవకలు జరగడము, ఈ రాష్ట్రం సంబంధించిన మితిమీరిపోయిన అప్పుల గురించి చర్చ జరిగింది. మోదీ అధికారంలోకి వచ్చి 10 సంవత్సరాలు జరుగుతుంది. ఈ 10 సంవత్సరాల కాలంలో మోదీ సర్కారు చేసిన వాగ్దానాలేంటి, అమలు చేసిన విధానాలేంటి ప్రధానంగా చర్చ జరగవలసిన అవసరం ఉంది. 2014 మేలో ఎన్నికల సందర్భంగా మోదీ అట్లాగే బీజేపీ ఈ దేశంలోని యువతి యువకులకు 2 కోట్ల సంవత్సరానికి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఈ 10 సంవత్సరాల కాలంలో 20 కోట్ల ఉద్యోగాలు కల్పించాలి. కానీ ఆచరణలో ఎన్ని ఉద్యోగాలు కల్పించారని చెప్పి చూస్తే దాదాపు కేంద్ర ప్రభుత్వ శాఖలు, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలలో 30 లక్షల ఖాళీ పోస్టులు ఉన్నాయని చెప్పి కేంద్రమంతే అటు పార్లమెంటుకు తెలియజేసిన పరిస్థితి ఉంది. రెండో వైపున దేశం యొక్క అప్పులు మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత అదనంగా 1,06,00,000 కోట్ల రూపాయలు పెరిగింది. గత 15 ప్రధానమంత్రులు 56 లక్షల కోట్ల అప్పు చేస్తే ఒక మోదీ అధికారంలోకి వచ్చిన ఈ 10 సంవత్సరాల కాలంలో చేసిన అప్పులు 1,06,00,000 కోట్లు. అంటే మొత్తం దేశం యొక్క అప్పులు వచ్చేటప్పటికి 1,62,00,000 కోట్లకు చేరాయి. ఈ విధంగా దేశాన్ని పెద్ద ఎత్తున అప్పుల్లో ముంచినప్పటికీ దేశ ప్రజలకు ఏమైనా చేసిందా అంటే దేశ ప్రజలకు సంబంధించిన ఇతర ఏ ఒక్క హామీలు కూడా అమలు చేయలేదు. రైతు యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేస్తామని చెప్పి అడిగారు, అన్నారు. కానీ రైతులకు సంబంధించిన కనీస మద్దతు ధర ఏదైతే కోరుతున్నారో దానికి చట్టబద్ధత కల్పించాలని చెప్పని పంటలకు చట్టబద్ధత ఇంతవరకు కల్పించని పరిస్థితి అనేది దేశంలో కొనసాగుతుంది. మరోవైపు కరోనా కాలంలో పెద్ద ఎత్తున వలస కార్మికులకు కూడా కనీసానికి ట్రైన్ సౌకర్యం కూడా కల్పించలేని పరిస్థితి ఉంది. దేశవ్యాప్తంగా కార్మికులంతా, అసంఘటిత కార్మికులంతా రోడ్ల వెంట మండు టెండల్లో కిలోమీటర్ల కొద్దీ నడిచిపోయి అనేక మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. ఇది ఒకటే కాదు, జిఎస్టీ పేరుతోటి రాష్ట్రాల హక్కులను కాలరాస్తుంది. అదేవిధంగా కొత్తగా ఏ ఒక్క రంగంలో కూడా ఉపాధి పెంపొందే చర్యలు అనేటిది చేపట్టలేదు. వ్యాక్సిన్ విషయంలో కూడా చాలా లేటుగా స్పందించిన స్థితిలో మొత్తం ప్రపంచంలోనే రెండవ అతిపెద్ద కరోనా మరణ కేసులలో రికార్డు అనేది సృష్టించింది. 5 లక్షల మందికి పైన కరోనా కాలంలో దేశ ప్రజలు చనిపోయారు. ఇటువంటి దుర్మార్గమైన పాలనకు బీజేపీకి వ్యతిరేకంగా ఓటు వేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను.